శ్రీకాకుళం మా ఇంటికి వచ్చామండి. ఇది మా పొలం గట్టు మీద మొలిచిన దసరా పుట్టకొక్కు. దీంతో కూర చాలా బాగుంటుంది. ఎక్కువ హడావిడి ఏముండదు. విలేజ్ స్టైల్ అంటే తెలిసిందే కదా, సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాం రండి. మొగ్గలుగా ఉన్నప్పుడు ఇలా ఉంటుంది పుట్టకొక్కు, విడిచిన తర్వాత ఇలా ఉంటుంది.
ఈ పుట్టకొక్కు పొలాల గట్ల మీద ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి మట్టి చాలా ఎక్కువగా ఉంటుంది. 2-3 సార్లు మట్టి అంతా పోయేంత వరకు శుభ్రం చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా వేళ్లతో తుంచేసుకుని మళ్ళీ ఇంకొక 2-3 సార్లు నీళ్లతో శుభ్రంగా కడుక్కొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయలు మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి ఈ పుట్టకొక్కులను కూడా వేసేసుకోవాలి. నీళ్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి పిండేసి వేసుకోవడం బెటరు. ఇప్పుడంటే పుట్టగొడుగులు, మష్రూమ్స్ అంటున్నాం కానీ పల్లెటూరులో అయితే పుట్టకొక్క అనే అంటారు. పుట్టకొక్కు అంతా వేసి బాగా మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసి బాగా కలిపి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళను పోసుకొని బాగా ఉడకనివ్వాలి. కూర ఇలా దగ్గర పడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా కూడా వేసి అలా కలిపి దించేస్తే వేడివేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. ఉంటే కొత్తిమీర వేసుకోండి, లేకపోయినా అదిరిపోతుంది. రెసిపీ నచ్చితే లైక్ చేసేయండి.